హాయ్ అండి. మన విజయవాడలో 72 అడుగుల వినాయక విగ్రహము. ఇది మన విజయవాడలో భవానీపురంలోనండి. ఈ వరదలు వానల వల్ల ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. లేకపోతే ఇదంతా పూర్తి ఎంతో అందంగా తీర్చిదిద్దాలని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. చూడండి, ఇప్పుడు కొంచెం వాన వరద ఇవి రెండు లేపడంతో మళ్ళీ పనులు మొదలుపెట్టారు. కొంచెం సాగుతున్నాయి ముందుకు పనులు. చూసారండి, పనులు చేస్తున్నారు గబగబా. ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే, ఒకటి 72 అడుగుల విగ్రహము, రెండోది మట్టితో చేసిన విగ్రహము, మూడోది దీన్ని ఇక్కడే పైప్ లైనింగ్ ఇచ్చారు లోపల ఇంటర్నల్గా. విగ్రహం నిమజ్జనం కూడా ఇక్కడే చేసేస్తారంట. మరింత సమాచారం ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు ఆమె ద్వారా మనం తెలుసుకుందామండి. మరింత సమాచారం ఆమె ద్వారా తెలుసుకుందాము. ఎందుకని ఆగిపోయింది? వర్షాల మూలంచా?
వర్షాల మూలానండి.
ఎప్పటి వరకు తయారు చేస్తారు? ఎన్ని రోజులు పడుతుంది ఇది పూర్తి అయ్యేపటికి?
పూర్తి అయిపోయిందా? మొదలెట్టిన కాడి నుంచి 3 నెలలు అయింది. ఇప్పుడు మళ్ళీ రేపు 21 దాకా పూజలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి. ఇవో కొంచెం పెయింట్లు అవి ఉన్నాయి, వేస్తున్నారు. అవి అయిపోయినాక 21 రోజు అయినాక ఇక్కడే
ఇక్కడే ఏం చేస్తారు?
పైపుల ద్వారాగా తడిపేస్తారు. ఇంకా దీన్ని తీసుకెళ్లే పని లేదు.
ఆహాహా, ఓకే. ఇక్కడే ఉంచుతారు స్థిరంగా.
ఇక్కడే ఉంచి నీళ్ళ పైపుల్లో కరిగిపోతుంది.
ఓహోహో, నిమజ్జనం చేస్తారు పైపుల ద్వారా.
వాటర్ ఇక్కడే.
ఆహాహా.
అంటే లోన పైపులు పెట్టారు. ఆ పైపుల్లో శివుడికి ఎట్లా వస్తాయి అట్లా వచ్చి తడిసిపోయి
ఓకే ఓకే.
ఇంకా మోసుకెళ్ళి నీకు ఇష్టకెళ్ళి అన్ని చేయక్కర్లేదు.
ఓకే ఓకే, ఇక్కడే నిమజ్జనం చేసేస్తారు.
21 రోజు దాకా ఉన్నాయి.
ఓకే.
పూజలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి, కోలాటాలు ఉన్నాయి.
ఆహా.
రోజు ఇంక రేపు నుంచి నీళ్లు తగ్గుతున్నాయిగా మొదలెడతారు.
ఓకే.
ఇప్పుడు వాటర్ మూలైనా కొంచెం ఆగిపోయింది. వీటికే ఆపలేకపోతున్నాం. రాత్రిళ్ళు వస్తున్నారు, 7 దాటితే ఏమి జనం బాగా వస్తున్నారు. 7ంటికి రండి చూడండి, మీరు అదిరిపోతారు సాయంత్రం.
ఓకే. అలాగా మేడింటికి వస్తే సూపర్గా బాగుంటుంది, కనుల పండగగా.
సూపర్ లైటింగ్. ఇది అసలు చాలక అదిగో బ్రిడ్జి ఇంకోటి వేస్తున్నారు.
ఆహాహా.
ఇది చాలక అదిగో ఇంకో బ్రిడ్జి కడుతున్నారు.
జనాలు అంతమంది వస్తున్నారు. కొద్దిగా వరద తగ్గింది కదా, వాన తగ్గినాయి, వస్తున్నారు.
మళ్ళీ రేపు ఎల్లుండి 3 రోజులు సెలవు కదా, ఇంకా అస్సలు ఖాళీ ఉండదు.
ఓహో. ఇదండి మన వినాయకుడి కథ. రోజు తీర్థ ప్రసాదాలు లభిస్తాయి ఇక్కడ. లాస్ట్ రోజు భోజనములు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.